వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో.
విద్యాదాత, వందలాది మంది బిడ్డలకి చదువులు చెప్పించే వ్యక్తి, మారుమూల గ్రామాల్లో వాటర్ ప్లాంట్ పెట్టి తాగునీళ్ల సమస్యని లేకుండా చేసిన వ్యక్తి, హిందువా ముస్లిమా క్రైస్తవుడా తేడా లేకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాలకి అండగా ఉన్న వ్యక్తి. ఎవరు మీ ఎంపీ అంటే మనం గర్వంగా చెప్పుకోవచ్చు, అయ్యా మా ఎంపీ మీసాలు తిప్పేవాడు కాదు, మా ఎంపీ తొడలు కొట్టేవాడు కాదు, మా ఎంపీ ట్విట్టర్లో అవతల వాళ్ళని బూతులు తిట్టేవాడు కాదు, మా ఎంపీ ఎప్పుడు జైలుకు పోయినాడు కాదు అక్రమ కేసుల్లో.
ఎవరు మీ ఎంపీ అంటే సగర్వంగా తల ఎత్తుకునే విద్యాదాత, మంచినీటి ప్రదాత, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వెన్నెముక మా మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గర్వంగా చెప్పుకోవాలి. కాబట్టి ఆలోచన చేయాలని, మీ బంధువులు, స్నేహితులు, మాటిన వాళ్ళందరికీ ఓ మాట చెప్పాలని, సైకిల్ గుర్తు ఓటించాలని, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఏకైక రాజధాని అమరావతి అన్ని ఉండాలంటే తెలుగుదేశం కూటమి గెలవాలని కోరుకుంటూ.
ఇక్కడ వచ్చేసిన మీ అందరికీ నమస్కారం. ఇప్పుడే శ్రీధరు చెప్పాల్సినవన్నీ చెప్పాడు, మళ్ళీ నేను అదే మాటలు చెప్పాలా? దానికంటే కూడా ఒక్కటే చెప్తున్నాను, యువతకి మటుకు ఇక్కడ మన ఇఫ్కో వాళ్ళ ల్యాండ్ దాదాపు వేల ఎకరాలు ఉన్నాయి. అక్కడ నన్ను ఎంపీగా గెలిపిస్తే మనకి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మనము భాగస్థులం కాబట్టి అక్కడ మనం పరిశ్రమలు తెచ్చేదానికి నేను ప్రయత్నించి యువత కోసం మటుకు నేను కష్టపడి ఇక్కడ పరిశ్రమలు తేవాలా పట్టుదలతో తీసుకొచ్చి యువతలకు ఇబ్బంది లేకుండా ఉద్యోగాల కోసం నేను మటుకు నా తంట్రాలు పడైనా తీసుకొచ్చి పెట్టిస్తా. ఎందుకంటే చాలా ల్యాండ్ ఉంది ఇక్కడ, అట్టే మనకి పోర్టు పక్కనే ఉంది, రైల్వే స్టేషన్ అన్నీ పక్కనే ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి. వచ్చేదానికి కూడా మన చంద్రబాబు నాయుడు అనే అతన్ని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే అతనికి ఒక బ్రాండ్, చంద్రబాబు అంటే ఒక బ్రాండ్, మన దేశంలో కాదు ప్రపంచంలోనే ఒక బ్రాండ్. అతన్ని కానీ మనం కుర్చీలో కూర్చోబెడితే ముఖ్యమంత్రిగా మనము రేపు పరిశ్రమలు క్యూ కట్టి వస్తారు మన జిల్లాకి. ఎందుకంటే మనకి వసతులన్నీ ఉన్నాయి, మనం వసతులు ఇవ్వగలుగుతాము. వచ్చేదానికి చాలా మంది సిద్ధంగా కూడా ఉండారు. అటువంటప్పుడు యువతకి ప్రాధాన్యం ఇచ్చి ఉద్యోగాలు ఖచ్చితంగా మనం తీసుకురాగలుగుతాం. నేను మెయిన్ ఏంటంటే ఈ ఉద్యోగాల కోసం ఎక్కడో హైదరాబాద్ అని, బెంగళూరు అని, చెన్నై అని పోతా ఉన్నారు. మన జిల్లాలోనే ఇన్ని వసతులు పెట్టుకొని మనకి సముద్రం పక్కనే మనకి పోర్టు రావడం ఇవన్నీ కూడా కలిసి వచ్చిన పరిశ్రమలు. సో మనము, నేను యాజ్ అన్ ఎంపీగా రేపు ముందుకి ఇది నా ప్రాధాన్యత. ఖచ్చితంగా నెల్లూరు జిల్లాని డెవలప్ చేస్తాం, ఇండస్ట్రియల్ కారిడార్గా తీసుకొస్తాం, రేపు ముందుకి ఉద్యోగాలు అనేది కల్పిస్తాం. అంటే శ్రీధర్ గురించి చెప్పాలంటే మూడు వందల అరవై రోజులు మీ ముందుండే శ్రీధర్.
అతనితో ఇప్పుడు పోటీ చేసే ఏపీఆర్ గురించి చెప్పాలి, ప్రభాకర్ రెడ్డి గురించి చెప్పాలంటే అతను మీకు దొరకడు. పదమూడు మే పదమూడు, ఆ తర్వాత పద్నాలుగు ప్రభాకర్ రెడ్డి ఎక్కడ ఉన్నాడంటే మీరు ఎత్తుక్కోవాల్సిందే. అదే పరిస్థితి నాకు కూడా. నాకు పోటీ విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి పరిస్థితి కూడా అదే. పద్నాలుగు మే ఎవరైనా మీరు ఫోన్ చేయండి, ఫోన్ ఎత్తుకుంటే అప్పుడు అడగండి, పొరపాట్లు కూడా ఫోన్ ఎత్తుకోడు. వీళ్ళిద్దరూ నెల్లూరులో టెంపరీ మెంబర్సే, ఇదన్ టెంపరీ. మేము నెల్లూరులో ఉండేవాళ్ళం. ఈయన మూడు వందల అరవై ఐదు రోజులైతే నేను మూడు వందల రోజులన్నా ఉంటా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, విద్య దాదాపు నెల్లూరులో ఈ రోజు కాదు, రెండు వేల పదిహేడు నుంచి ఉదయగిరి, ఆత్మకూరు ఆ తాలూకాల్లో మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టుండా, ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ విలేజెస్ అవన్నీ ఆడ అక్కడ ఆ రోజే ఆ రోజు నుంచే సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. సో నేను నెల్లూరు వదిలిపెట్టి పోయే సమస్య లేదు. ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుండా, ఫ్రీ హాస్పిటల్ పెట్టుండా, రకరకాలు సేవలు చేస్తున్నాం. నెల్లూరు వదిలిపెట్టే మనిషిని కాదు నేను. మీ అందరు గుర్తుపెట్టుకోవాల్సింది, గేట్లు నాలుగు గేట్లు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. మాకు నాలుగు గేట్లు ఏమి లేవు, ఎప్పుడైనా గేట్లన్నీ తెరిచే ఉంటాయి. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ దుష్ప్రచారాన్ని నమ్మద్దు. ఎందుకంటే వాళ్ళకి ఏ కారణాలు దొరక్క ఇటువంటి కారణాలు చెప్తూ ఏదో మీ వాళ్ళందరినీ ప్రబలం పెట్టాలని చూస్తున్నారు. అవన్నీ నమ్మద్దు. మనము చంద్రబాబు నాయుడిని సైకిల్ గుర్తుకేసి తెలుగుదేశంని గెలిపించి అతన్ని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మీ అందరిది, మాది. అంటే శ్రీధర్ని ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత మీ అందరిది. ఖచ్చితంగా మీరు గెలిపియాలా. మీకు ఇంతకంటే మీకు ఎమ్మెల్యే కూడా దొరకడు. మళ్ళీ చెప్తున్నా, పద్నాలుగు మే మళ్ళీ మీకు దొరకడు ప్రభాకర్ రెడ్డి. మీ ఫోన్ కూడా ఎత్తుకునే పరిస్థితి ఉండదు. గుర్తు పెట్టుకోండి, పొరపాటు చేయొద్దు. ఖచ్చితంగా ఓటేసి శ్రీధర్ని మళ్ళీ గెలిపించండి. అట్టే నన్ను సైకిల్ గుర్తుకేసి ఎంపీగా గెలిపించండి. చాలా సంతోషం. లేట్ అయినా మీ అందరి ముందు వచ్చి ఈరోజు మీ అందరినీ చూడగలుగుతున్నాను. చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు.